హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్ని నాకు తెలిసి స్పెషల్ అనుకుంటున్నా స్పెషల్ ఒకటి ట్రై చేస్తున్నా చూడండి. చక్కగా ఇలా పొయ్యి మీద బండి పెట్టుకున్న బండి వేడెక్కింది. నేను కావాల్సిన పదార్థాలు తయారీ విధానం మొత్తం కలిపి చూపిస్తాను, ఓకేనా? పొయ్యి మీద బండి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కింది. వేడెక్కినాక జీలకర్ర వేస్తున్నాను చూడండి. జీలకర్ర చిటపట ఆడినాక ఇదిగోండి కొంచెం చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ వేస్తున్నా. బిర్యానీ మసాలా కొంచెం అది అలా చిటపటలు ఆడిస్తుంది. ఇప్పుడు దానిలోకి నేను కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, అంటే ఏం లేవు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. వేసి కాస్త ఫ్రై చేద్దాము. ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా చూడండి చక్కగా. అది వేగేటప్పుడే టమాటా ముక్కలు, ఒక చిన్న టమాటా వేస్తున్నాను. వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. అలా అలా ఫ్రై అయినాక కొంచెం కలర్ కోసం పసుపు, ఒక్క రవ్వ, ఒక చిటికెడు కొంచెం పసుపు వేసి మన పొలంలో వచ్చిన పుదీనా వేసుకొని కాస్త కొత్తిమీర కూడా వేసుకొని, అది లాస్ట్లో వేద్దాం. ఇది కాస్త కొత్తిమీర వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనేం చేస్తున్నానో తెలుసా? చెప్తాను చూడండి. ఇలా ఇది వేగింది, వేగక్కర్లేదండి, కాస్త మగ్గితే చాలు. రాత్రి అంతా నానబెట్టానండి సగ్గుబియ్యం, సగ్గుబియ్యం కిచిడి చూడండి చక్కగా నానబెట్టేసా చూడండి. రాత్రి అంతా నానబెట్టింది సగ్గుబియ్యం ఏ వేసేసాను చక్కగా చూడండి. సాల్ట్ సరిపోతుంది నైంటీ నైన్ పర్సెంట్. ఒకవేళ సరిపోతే మనం తర్వాత చెక్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం ఇలా పెట్టేసేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము.
చూసారా, సగ్గు బియ్యం అండి. ఇది మనకి చల్లారితేనే బాగుంటుంది. సగ్గు బియ్యం కిచిడి చూసారా, ఇదిగో బంగారం రంగులో వచ్చేస్తుంది. నాకు ఎండ పడుతుంది, కనపట్టలేదు మీకు. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే దీనిలో మనము ఫైనల్గా కొంచెం నిమ్మ చెక్క పిండుకొని ఉన్న పుదీనా వేసుకొని చక్కగా ఒక్క టూ మినిట్స్ మనం దాన్ని అలా చూపిస్తూ ఉండండి. దీంట్లో పొడి మసాలా కొంచెం వేద్దాం. ఇది మనం కిచిడి అన్నాం కదా, పొడి మసాలా వేద్దాం చూడండి. కొంచెం పొడి మసాలా అలా వేసి వేయనట్టు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనము ఇలా చక్కగా కలుపుకొని దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసేద్దాం. ఇది కొంచెం చల్లగా అయితే మనకి పూస పూసగా వస్తుందండి. నేను మీకు అది చూపిస్తాను. ఇదిగో చూడండి, ఒక్క టూ మినిట్స్ అయితే మనకి ఇది రెడీ అయిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి క్లోజ్ చేస్తున్నాను, ఓకేనా? చూడండి, ఒక్క రెండు నిమిషాలు మనము మూత పెట్టేసేసి ఉంచాను. చూడండి ఎలా వచ్చినాయో, బంగారం లాగా విచ్చుకొని వచ్చినాయి చూసారా? ఇదిగోండి, ఇది కదా మనకి కావలసినది. టేస్ట్ చేసేస్తాను, నేనైతే ఆగలేను, నాకు ఆకలి వేసేస్తుంది. ఇదండి తయారీ విధానం, సగ్గుబియ్యం కిచిడి రెడీ. తయారీ విధానం నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.